పిల్లలకు చదువు ఒక్కటే సరిపోదని వారిని కళల్లోనూ ప్రోత్సహించాలని మార్గదర్శి ఎండి శైలజా కిరణ్ సూచించారు. హైదరాబాద్ రవీంద్ర భారతి ప్రధాన మందిరంలో తెలంగాణ సంగీత నాటక అకాడమీ నిర్వహిస్తున్న బతుకమ్మ సంబరాల్లో భాగంగా 3 రోజుల పాటు సాగే సంగీత నృత్యోత్సవం ప్రారంభమైంది. అకాడమీ అధ్యక్షురాలు డాక్టర్ అలేఖ్య పుంజాల అధ్యక్షతన జరిగిన ప్రారంభోత్సవానికి శైలజా కిరణ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కూచిపూడి, భరతనాట్యం, కథక్ ఇలా ఎన్ని నృత్య రీతులు ఉన్నా వాటి ఆత్మ ఒకటే అన్నారు. పిల్లలను చదువులు, ర్యాంకులు, మార్కులు అంటూ ఒత్తిడిలోకి నెట్టకుండా వారికిష్టమైన కళలను నేర్చుకునేలా ప్రోత్సహించాలని తల్లిదండ్రులకు శైలజా కిరణ్ సూచించారు. బెంగళూరుకు చెందిన ప్రముఖ నాట్యగురువు వీణామూర్తి విజయ్ శిష్య బృందం భక్తి శక్తి పేరిట ప్రదర్శించిన వివిధ కూచిపూడి నృత్య రీతులు ప్రేక్షకులను కట్టిపడేశాయి.
ఎన్నో రకాల డాన్స్లు మన దేశంలోనే 8 రకాలు, Bharatanatyam, Kuchipudi, Kathakali, Mohiniyattam, so many of them, Odissi dance, ఇట్లా ఎన్నో రకాలు డాన్స్ తోటి ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. And how can you manage your stress? It is by encouraging art, music, creativity. ప్రతి స్కూల్లో కూడా మనం అందరం కూడా, మేము మీరు అందరం కూడా పిల్లలంటే చదువులు, మార్కులు దీనిలోనే పడిపోయాం. కానీ నిజంగా వాళ్ళు బాల్యాన్ని వాళ్ళు ఆనందంగా గడపాలి. తప్పనిసరిగా ఒక ఆర్ట్ వాళ్ళు ఏదైనా చూస్ చేసుకొని, మ్యూజిక్ కానీ, డాన్స్ కానీ, క్రాఫ్ట్ కానీ, అది కూడా అందులో కూడా ఉత్తీర్ణులు అయ్యే రకంగా స్కూల్స్లో మనం మార్పులు చేసుకోవాలి. ఇది మనందరి కోసం, మన పిల్లల కోసం.